అలా నా శ్రావణ మాసపు ఇంకా సోమవారపు వ్లాగ్ అయితే అయిపోయిందండి. శ్రావణ మాసపు శుభాకాంక్షలు అందరికీ. ముందుగా చెప్తున్నాను కాకుండా అయిపోయిన తర్వాత చెప్తున్నాను అనమాట, ఆఫ్టర్ the later. ఇంకా అలా నా శ్రావణ మాసపు రోజు గడిచిపోయిందనమాట. ఇది ముందు రోజు అండి. శ్రావణ మాసం రేపనంగా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అంటే ఇంటి బూజులు అన్నీ ఆల్మోస్ట్ ఎప్పుడూ నీట్గానే ఉంటాయి. తర్వాత వచ్చేసి గ్యాస్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వంట చేసేది బ్యాక్టీరియా ఫామ్ అయి ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకుంటేనే ఆడవాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. మనకి కిచెన్ రూమ్లో ఏదైనా బాగలేకపోయినా కూడా అస్సలు వంట చేయాలని ఇంట్రెస్ట్ కూడా రాదండి. ఎర్లీ మార్నింగ్ లెగగానే కిచెన్ నీట్గా ఉంటే మనం చేసే ఉదయపు పనులు కూడా చాలా హ్యాపీగా ఉంటాయన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఆ రోజు సాయంత్రం అయితే కొంచెం ఇలా పునుగులు వేద్దామని చెప్పి ట్రై చేశానండి. బట్ నేను పిండి కాసేపు కూడా నానబెట్టలేదనమాట. అయితే కొంచెమే మైదా పిండి ఉన్నది, జస్ట్ అట్లా ట్రై చేశాను. అది బిఫోర్ చేసినప్పుడు చాలా బాగా వచ్చాయి అనమాట. ఈసారి చేసినప్పుడు అయితే కొంచెం అప్పాలు మాదిరి అయితే వచ్చేసాయి అనమాట. అనంతపూర్లో బ్రాండెడ్ నారాయణ అని టాప్స్ ఫేమస్ కదండి. నేనైతే దాంట్లోకి అయితే వెళ్ళామన్నమాట, నేను మా ఫ్రెండ్. కొంచెం టాప్స్ అయితే చూద్దామని చెప్పి వెళ్ళాము. చాలా చాలా బాగున్నాయండి నిజంగా. బ్రాండెడ్ నారాయణ అనంతపూర్ లక్ష్మీ శారీస్ అనమాట. లక్ష్మీ శారీస్ సెంటర్ అని చాలా ఫేమస్ అయిపోయింది కదా నీలం టాకీస్ దగ్గర. చాలా చాలా బాగున్నాయి. మేము వెళ్ళినప్పటికీ ఫుల్ రష్ అయితే ఉన్నారనమాట. నేనైతే పై సెక్షన్లోకి వచ్చాను, కింద చాలామంది ఉన్నారండి. అసలు మనిషికి రెస్ట్ అనేది లేకుండా వర్క్ చేస్తున్నారనమాట వాళ్ళు. మేము అడిగితే అప్పటికి టైం ఫోర్ అయిందంట, ఇంకా జస్ట్ ఇప్పుడే తిన్నాము అని చెప్పేశారనమాట. చాలా చాలా బాగున్నాయి క్లాత్స్ అయితే.
ఇంకా అలానే బకెట్స్ అన్నీ క్లీన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనం ఇంట్లో అన్నం తిన్నప్పుడు అలా తుడుచుకుంటాం కదండి క్లాత్స్ అయితే, నేనైతే ఒక రెండు అయితే పెట్టుకున్నానండి. త్రీ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి ఒకటైతే వాష్ చేసుకుంటాను అనమాట. ఖచ్చితంగా మనం తిన్నప్పుడు ఏదైనా కిచెన్లో ఆయిల్ పడినప్పుడు కింద ఏదైనా డస్ట్ అలా ఉందనుకో మొత్తం అవన్నీ అయితే ఒక రెండు క్లాత్స్ అయితే పెట్టుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. అలాగే వచ్చేసి ఇంకా బాత్రూంలో అయితే ఈ టబ్స్ అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాం. మనం ఇవి కూడా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే మనకి కొంచెం ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు కానీ బ్రష్ చేసినప్పుడు కానీ బాత్రూంలో చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అవి కూడా అంతా మరకలు పట్టేసినట్టు అలా అనిపిస్తే అసలు ఇంట్రెస్ట్ రాదండి. చాలా నీట్గా పెట్టుకుంటే బాత్రూమ్ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో లేడీస్కి ఏవి నీట్గా లేకపోయినా కూడా అనీజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఇంకా నెక్స్ట్ అయితే స్నానానికి వెళ్ళాలని చెప్పేసి మొత్తం బాత్రూమ్ అంతా అయితే క్లీన్ చేసేసానండి. బాత్రూమ్స్ కూడా మొత్తం కడిగేసాను. ఇంకా నాకు తెలిసి వెజిల్స్ అయితే కొంచెం ఇవే ఉన్నాయన్నమాట. ఇవి కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇది కూడా అంతా క్లీన్ చేసేసానండి. ఆరిపోయాయి అన్నమాట. కొంచెం క్లాత్తో తూడ్చింటే బాగుండు. ఇంకా పైన పెట్టినవి అయితే ఇవి కొన్ని క్లీన్ చేసేసాను. ఇది వరకు అయితే ప్లాస్టిక్ డబ్బాలన్నీ చేసుకున్నాను. కొంచెం తీత్ పైన ఉండడం వల్ల వీడియోస్ అయితే చేయలేదండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్.